Guntur KVP కాలనీలో బ్లెస్సింగ్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాస్టర్లు దైవ సందేశం ఇచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పాస్టర్లు స్వప్న ఎడ్వర్డ్, హెప్సిబా స్వాతి రాజ్, సంఘ కాపరులు వెంకటేశ్వర్లు, ఎలిజబెత్ రాణి తదితరులు పాల్గొన్నారు.
ప్రైజింగ్ గాడ్. దేవుణ్ణి మనం స్తుతిస్తున్నాం కనుక స్తుతుల మీద ఆసీనుడైన దేవుణ్ణి మరి యొక్క పాట ద్వారా దేవుణ్ణి మహింపరుద్దాం. అనేక ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. వచ్చిన మీ అందరికీ కూడా మా సంఘపక్షంగా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో విద్యానగర్ నుంచి వచ్చిన తల్లులందరూ కూడా ముందుకొచ్చి ఒక కీర్తన పాడి దేవుని కనపరచవలసిందిగా కోరుతున్నాను.
హ్యాపీ క్రిస్మస్ అండి. అలానే హ్యాపీ న్యూ ఇయర్. దేవుడు మీ జీవితాలలో సంతోష సమాధానాలతో నింపాలని మేము చాలా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా పరిచర్య బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ Guntur కేవీపీ కాలనీలో మందిరం ఉంది, భాగ్యనగర్లో మరి ఒక పరిచర్య ఉంది. ఈ విధముగా మీ అందరితో కలిసి మిమ్మల్ని విష్ చేయడానికి, మిమ్మల్ని గ్రీట్ చేయడానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీడియా వాళ్ళకి మా వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. Once again happy Christmas and merry Christmas and wish you very happy new year too. God bless you.
కూడా వందనాలు చెల్లిస్తున్నాను. క్రిస్మస్ సందర్భంగా సందేశం ఏంటంటే, మనిషిని పాపం నుంచి, నరకము నుంచి తప్పించడానికి వేరే అవకాశం ఏది కూడా లేదు. నరకాగ్ని నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. అన్ని గ్రంథాలకి తెలుసు, మత గ్రంథాలకి నరకం ఉంది అని అందరికి తెలుసు. ఈ నరకము నుంచి తప్పించడానికి నరావతారిగా మంటి శరీరమును దాల్చి ఈ లోకానికి వచ్చి పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చానన్నారు. ఆయన వచ్చింది మార్చటానికి, మనస్సు మార్చటానికి, మనుషుల్ని మార్చటానికి కాదు, మనస్సు మార్చడానికి. కనుక ఆయన ఈ లోకంలో రక్షించడానికి వచ్చారు. మరి యొక్క మాట క్రిస్మస్లో ఉన్నది ఏమిటంటే సంతోషం. క్రిస్మస్లో సంతోషం ఉంది. ఎవరు నలిగిపోయి ఉన్నారో, ఎవరు బాధలో ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో వారికి ఆనందం, ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన సువర్తమానం, నేడు రక్షకుడు మీకోసం పుట్టారు అని ఆ రోజు దూతలు వచ్చి చెప్పారు. కాబట్టి ఆయన రక్షించువాడు పాపం నుంచి, కష్టం నుంచి, బాధ నుంచి. మరి ఒక విషయం చెప్తాను, ఇంపార్టెంట్ ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభువారు నరావతారిగా, శరీరధారిగా ఈ లోకానికి రాకపోతే మనిషికి పరలోకం లేదు, మనిషికి పరలోకం లేదు. కనుక మానవులను రక్షించి ఈ లోకంలో మనం పొందిన శ్రమలు అన్నీ ఆయన పొంది, ఏ పాపం చేయకపోయినా అన్నీ పొంది మనము పొందవలసిన శిక్షను ఆయన భరించారు. ఈ రోజు నాకు ధైర్యం ఏంటంటే, జీవితాలు మార్చేస్తారు, అలవాట్లు మార్చేస్తారు, పరలోకానికి సిద్ధపరుస్తారు. దానికోసమని యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళటానికి. మరి ఒక విషయం ఏంటంటే, ఆయన త్వరలో రాబోతున్నాడు. ఫస్ట్ కమింగ్ ఉంది, ఆయన వచ్చారు, రక్షించారు. మేమందరం కూడా నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం. ఏంటంటే సెకండ్ కమింగ్ ఉంది, ఆ సెకండ్ కమింగ్ కోసం సిద్ధపడుతున్నాం. కనుక ఈ సమయంలో ఈ శుభవార్త ఏమిటంటే, యేసయ్య వచ్చారు.
యేసయ్య మరలా రాబోతున్నారు. కనుక దేవుని కోసం సిద్ధపడదాం. ఆ విధంగా దేవుడు మనల్ని సిద్ధపరచును గాక, చక్కపరచును గాక. అందరికి కూడా happy Christmas. God bless you.
మనిషిలో దేవుని యొక్క స్వభావం పోయింది. దేవుని స్వభావం ఏంటి అని బైబిల్ చెబుతుంది అంటే ప్రేమ అని చెబుతుంది. దేవుని రూపం ప్రేమ అని చెబుతుంది. ఆ ప్రేమను పోగొట్టుకునేసరికి కామన్గానే ప్రేమ పోతే మనిషిలో ఏమొస్తుంది? కోపం, ద్వేషం, పగ, ప్రతీకారం, నరహత్య, వ్యభిచారం, దొంగతనం ఇవేగా వస్తాయి. అవి పొందుకున్నటువంటి మనిషి ఈ లోకంలో సాటి మనిషిని ప్రేమించలేకపోతా ఉన్నాడు, దేవుణ్ణి కూడా ప్రేమించలేకపోతా ఉన్నాడు. దానితో దేవుడే దిగి రావాల్సి వచ్చింది. దేవుడు ఎప్పుడైతే దిగి వచ్చాడో మనిషికి తెలిసింది, అరే నన్ను నేను తగ్గించుకోవడం ఎలాగా అంటే దేవుడే తనను తాను తగ్గించుకున్నాడు అంటే నన్ను నేను తగ్గించుకోవడం కూడా సులువు అని ఒక మనిషి తెలుసుకోగలిగాడు. మనిషి తెలుసుకుని దేవుని స్వభావం సంతరించుకోవాలి అని నేర్చుకుంటా ఉన్నాడు. ఈరోజు నేను కూడా నేర్చుకుంటా ఉన్నా ఈ క్రిస్మస్ ద్వారా. అదే క్రిస్మస్ అంటే ఇంకా అంతకు మించి గొప్ప విషయం ఏమీ లేదు, దీంట్లో గొప్ప మర్మం ఏమీ లేదు. దేవుడే నరావతారిగా రావడానికి కారణం సాటి మనిషి తన పొరుగువాడిని ప్రేమించాలి, సాటి మనిషిని ప్రేమించాలి, అలాగే మనిషి దేవుని ప్రేమించాలి. ఇది ఎప్పుడైతే కనెక్ట్ అవుతాడో అంటే తిరిగి దేవుని రూపాన్ని పొందుకుంటాడో, ప్రేమతో నింపబడతాడో, ఆ మనిషి స్వార్థంతో ఉండడో, పగతో ఉండడో, లంచాలు తీసుకోడు, మోసం చేయడు, వ్యభిచారం చేయడు, నరహత్యలు చేయడు. దేవుడు మనిషి స్వభావం మార్చడం కోసమే ఈ లోకానికి వచ్చాడు. అదే Christmas. Happy Christmas. God bless you.